శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. anantha vratham. మైత్రేయి శీలధరకు ఇలా చెప్పింది. ఓ శీలధర, కోరికలు తీరాలంటే జనార్దనుణ్ణి ఆరాధించడం ఒకటే ఒకటి మార్గం. అదే anantha vratham అని ఒకటి ఉంది. దానిని విపులంగా విశదీకరంగా చెబుతాను విను. మార్గశిర మాసం మృగశిర నక్షత్రం ఉన్న రోజున ఉదయాన్నే నిదురలేచి స్నానాలు ముగించుకొని గోమూత్రం కాసింత పుచ్చుకొని పగలంతా ఉపవాసం ఉండి ఈ వ్రతం చేయాలి. ముందుగా అనంతుడిని నామపాదాన్ని పూలతోనూ గంధంతోనూ అక్షతలతోనూ యథాశక్తిగా పూజించాలి. అనంతుడు సర్వవాంఛాప్రదుడు, అనంత ఫలదాయకుడు. నాకు ఈ జన్మలోనూ రాబోయే జన్మల్లోనూ భద్రప్రదుడు అగుగాక. నేను చేస్తున్న ఈ anantha vratham లో సంతుష్టుడై నీ పూజలకు అర్చనలకు సంబరపడి అనంతుడు నాకు అనంత పుణ్యోపచయాన్ని సమకూర్చుగాక అని సంకల్పం తీసుకొని ఏకాగ్రంతో అనంతుణ్ణి ధ్యానించి సాష్టాంగ నమస్కారం చేసేయాలి. అలాగే పురోహితుడికి నమస్కరించి దక్షిణ తాంబూలాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. రాత్రికి తైల వర్జితమైన ఆహారం తీసుకోవాలి. అనగా ఎటువంటి నూనె పదార్థాలు లేని ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. తరువాత పుష్యమాసంలో పుష్యమి నక్షత్రం ఉన్న రోజున ఇలాగే పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం అనంతుడి నామ కటిక భాగాన్ని అర్చించాలి. అప్పటిలాగానే సర్వవాంఛాప్రదుడవు కమ్మని, జన్మజన్మలకి భద్రదాయకుడు కమ్మని, అనంత పుణ్యోపచయాన్ని సమకూర్చమని అభ్యర్థించాల్సి ఉంటుంది. పురోహితుని దక్షిణ తాంబూలాలతో సత్కరించి సంతుష్టిగా పంపాలి. ఇదే ప్రకారంగా మాఘమాసంలో మఖా నక్షత్రం ఉన్న రోజున అనంతుడి నామ వక్ర భాగాన్ని, పాల్గొనంలో ఫల్గుని నక్షత్రం ఉన్న రోజున నామస్కంధాన్ని యథావిధిగా గంధ పుష్ప అక్షతలతో పూజించి విప్రుణ్ణి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి రాత్రికి ఎటువంటి నూనె పదార్థాలు లేకుండా మాత్రమే ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ 4 నెలలు బ్రాహ్మణులకి ఎవరు దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాగే ప్రాతస్నానం గోమూత్ర ప్రాశనాలతో ప్రారంభం చేసి చైత్రంలో అనగా చైత్రంలో దక్షిణ కటి భాగాన్ని, వైశాఖంలో దక్షిణ పాదాన్ని, జ్యేష్ఠమాసంలో మొత్తం కటిని అర్చించాల్సి ఉంటుంది. ఆషాఢంలో పాదపూజ చేయాలి. శ్రావణంలో పాదద్వయ అర్చన చేయవలసి ఉంటుంది. పురోహితుడికి ఘృత దానం ఇవ్వాలి. రాత్రికి ఎటువంటి నూనె పదార్థాలు లేని భోజనం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసాల్లో ఆయా నక్షత్రాలు ఉన్న రోజుల్లో ప్రాతస్నాన ఘృత ప్రాశన ఘృత దానాలు చేయాలి. భాద్రపదంలో పూర్వభద్ర నక్షత్రం ఉన్న రోజున గుహ్యాన్ని, ఆశ్వయుజంలో అశ్వని నక్షత్రం ఉన్న రోజున హృదయాన్ని, కార్తీకంలో కృతికా నక్షత్రం ఉన్న రోజున శిరస్సును అర్చించవలసి ఉంటుంది. స్నాన, ప్రాశన, అర్చన దానాలు ప్రతి నెల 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 నియమనిష్టలతో జరగాల్సి ఉంటుంది. నక్తాలతో హవిషాన్నం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రశస్తం. 4 నెలలకు ఒకసారి బ్రాహ్మణ సంతర్పణలు జరపవలసి ఉంటుంది. దీని పారణ త్రితయం అంటారు. ఈ వ్రత దీక్ష చేస్తున్నప్పుడు తుమ్ములు వచ్చినా, ప్రస్థలనాదులు జరిగిన అనంతుడి నామాలను జపించవలసి ఉంటుంది. ఇది సంవత్సర కాలం ఉండే వ్రతం. దీనికి ఒక ప్రత్యేకమైన ఉద్యాపన కూడా ఉంది. బంగారంతో అనంతుడి ప్రతిమ చేయించాలి. వెండితో రోగలి నాగలి చేయించాలి. ఈ రెండింటినీ ఆ ప్రతిమకు చెరొక వైపుగా ఉంచవలసి ఉంటుంది. షోడశోపచార పూజ చేయాలి. అనంత ప్రతిమకు తలపాగా చుట్టాలి. పూలదండలు అలంకరించాలి. గొడుగు పాదుకలు అమర్చవలసి ఉంటుంది. భక్తితో ఇలా అంగపూజ జరపాలి. అనంతుడికి నమస్కారమని, శిరస్సును సర్వాత్ముడికి నమస్కారమని, పాదాలను శేషుడికి నమస్కారమని, జామాయుగలాన్ని కాముడికి నమస్కారమని, కటిని వాసుదేవుడికి నమస్కారమని, పార్శ్వాలను సంకర్షణుడికి నమస్కారమని, ఊరు యుగలాన్ని వస్త్రధారికి నమస్కారమని, భుజాలను శ్రీకంఠనాథుడికి నమస్కారమని, కంఠాన్ని విశ్వముఖుడికి నమస్కారమని, అలాగే ముఖాన్ని ఇలాగే నామధేయాలతో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెబుతున్న కథ ఇది. హల ముసలాలను అర్చించాలి. తరువాత నక్షత్ర దేవతా పూజలు చేయవలసి ఉంటుంది. చంద్రుణ్ణి కూడా పూజించాలి. ఆకాశ జలంతో నింపి బంగారం వేసి 12 ఘటాలు నింపి మాస సంవత్సరాది దేవతలను ఆవాహన చేసి యథావిధిగా అర్చించవలసి ఉంటుంది. కడపటి వేద పురాణవేత్త అయి జితేంద్రియుడై శాంత స్వభావుడైన పురోహితుడికి లేదా మరొక యోగ్య విప్రుడికి ఈ సువర్ణానంత ప్రతిమను, రజత హల ముసలాలను అనంతుడు సుప్రీతుడు అగుగాక అంటూ దానం చేసి దక్షిణ తాంబూలాలు అలాగే నూతన వస్త్రాలు అందించవలసి ఉంటుంది. తక్కిన అనగా మిగిలిన బ్రాహ్మణులకు కూడా మనకు తోచిన మన దగ్గర ఉన్న యథాశక్తితో దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని సంతుష్టిపరచాలి. విందు భోజనాలతో సంతృప్తిపరచాలి. ధర్మజ, అప్పటికి ఈ వ్రతం సమాప్తమవుతుంది అని మైత్రేయి శీలధరకు అనంతవ్రతం విధానం ఉపదేశించింది. ఇక్కడ శీలధర అంటే కృతవీర్యుడి భార్య, కార్తవీర్యార్జునుడి తల్లి. ఇది నిష్టగా చేస్తే సకల మనోరథాలు నెరవేరుతాయి. పుత్రార్థులకు సత్సంతానం కలుగుతుంది. కళ్యాణార్థులకు కళ్యాణం, జయార్థులకు జయం, ఆరోగ్యార్థులకు ఆరోగ్యం, ధనార్థులకు ధనం, సంపదార్థులకు సంపదలు. ఒకటేమిటి ఏది కోరుకుంటే అది లభ్యమవుతుంది. ఈ అనంతవ్రతం పాపనాశకం, పుణ్యప్రదం, సుఖదాయకం. కనుక ఓ శీలధర, దీన్ని ఆచరించు. సర్వలోక వరిష్ఠుడైన పుత్రుడు నీకు కలుగుతాడు అని మైత్రేయి నిండు మనసుతో ఆశీర్వదించింది.
శీలధర రాజధానికి వెళ్ళి వెంటనే ఈ వ్రతం ఆచరించి సంవత్సర కాలం నియమనిష్టలతో ఈ వ్రతం చేసింది. అనంతుడు సంతుష్టుడయ్యాడు. దిగంబర దత్తాత్రేయ రూపంతో స్వప్నంలో సాక్షాత్కరించి నీకు సత్పుత్రుడు కలుగుతాడు, విఖ్యాతి పొందుతాడు, మహావీరుడై సప్త ద్వీపావృత వసుంధరను అంతటినీ పరిపాలిస్తాడు. వసుంధర అంటే ఈ భూగోళం అంతా అని అర్థం. యోగ విద్యా పారంగతుడు అవుతాడు అని వరమిచ్చి అంతర్ధానం చెందాడు. శీలధరకు మెలకువ వచ్చింది. అన్ని వైపులా చూసింది. ఎవ్వరూ కనిపించలేదు. స్వప్నము అని గ్రహించింది. ఆనందించింది. భర్తకు చెప్పింది. తన స్వప్నం వివరించింది. అతను సంబరపడ్డాడు. నీ కల నిజమవుతుంది, శుభాకాంక్షలు చెప్పాడు. అటుపైన కొంతకాలానికి ఒక సుముహూర్తాన శీలధరకు మగబిడ్డ జన్మించాడు. అప్పుడు శుభసూచకంగా చల్లని వాయువులు వీచాయి. ఆకాశం విశదమయ్యింది. జగత్తు అంతా మురిసిపోయింది. దేవాదుందుభులు పుష్పవృష్టి కురిసింది. దేవ గంధర్వ గీతాలు వినిపించాయి. అప్సరసల నాట్యాలు కనిపించాయి. లోకులందరికీ ధర్మం పట్ల ఆసక్తి కలిగింది. కృతవీర్యుడి కుమారుడు కాబట్టి కార్తవీర్యార్జునుడు అయ్యాడు. ఈ బాలుడు తపస్సు చేసి సేవలు చేసి సాక్షాత్ దత్తాత్రేయుణ్ణి మెప్పించి అనుగ్రహపాత్రుడయ్యాడు. అలాగే దత్తస్వామికి అత్యంత ప్రియుడు అయ్యాడు. ఆ స్వామి సహస్రబాహువులు, అనంత శక్తి యుక్తులు, సహస్రాయుధాలు, శౌర్య పరాక్రమాలు సమస్తము ఇచ్చి అతన్ని చక్రవర్తి చేశాడు. అంతేకాదు, కార్తవీర్య నామస్మరణ చేస్తే చాలు సకల భయాలు తొలగిపోయేటట్లు వరము ఇచ్చాడు. నమోస్తు కార్తవీర్యాయ అంటూ తిలపాత్రదానం చేసిన వారికి సకల పుణ్యాలు కలిగేటట్లు, అలాగే పోయిన వస్తువులు దొరికేటట్లు దత్త దిగంబరుడు వరాలు ఇచ్చాడు. ఇలా మహా మహావరాలు పొంది మహిమాన్వితుడై ఆయుత సంవత్సరాలు భూగోళాన్ని ఏకఛత్రంగా పరిపాలించాడు. అంచేత ధర్మరాజా, ఈ అనంతవ్రత మహత్యం అంతటిది, అంతటి విశిష్టత కలది అని శ్రీకృష్ణుడు అలనాడు ధర్మరాజుకి ఉపదేశించాడు. అది అంతా దీపక నీకు నేను చెప్పాను. కార్తవీర్యుడి తల్లిదండ్రులు కథ, పుత్రుడి కోసం వారి పాటలు విన్నావు కదా, ఇంకా ఏమి కావాలి అన్నాడు వేదధర్ముడు. జయ గురుదేవ దత్త.